అరెస్ట్ చేద్దాం అనుకున్నా, కానీ సమయానికి నువ్వు లేవు కాబట్టి బ్రతికిపోయావు. Mind it.
నా గురించి ఇంకా పూర్తిగా తెలియదా? నేను ఒక్క కాల్ చేశానంటే సెంట్రల్ మినిస్టర్ దగ్గర నుండి స్టేట్ మినిస్టర్ దగ్గర వరకు అందరూ క్యూలోనే ఉంటారు. అదిరా నా పవర్. నేను ఒక్క సిటికేశానంటే అండమాన్ దీవులకి ట్రాన్స్ఫర్ అయిపోయి కంటికి కూడా కనపడకుండా పోతావు.
వాళ్ళు వీళ్ళు రావాలంటే నువ్వు చిటిక వేయాలేమో. నేను జస్ట్ ఈ కాకి చొక్కా తీస్తే చాలు, నువ్వు చెప్పిన క్యాబినెట్ మినిస్టర్లు, ఆ మినిస్టరు ఈ మినిస్టరు వచ్చేలోపు నిన్ను ముక్కలు ముక్కలుగా నరికి నా కొడక నిన్ను చింతపల్లి అడవుల్లో, అదే చింతపల్లి అడవుల్లో చిరుతపులులకు ఆహారంగా వేస్తా.
ఏటీఎస్పీ, కుక్కను పెంచుకో, విశ్వాసం ఉంటుంది. చెట్టును పెంచుకో, నీడనిస్తుంది. అదే అదే ఈ కటారి కృష్ణతో మాత్రం పెట్టుకోవకు. పగ పెంచుకున్నావా ప్రాణం తీస్తుందా.
పెంచుకుంటానా? ఏం పీకుతావు? ఏం పీకుతావురా? నీతోనే పగ పెంచుకుంటా. ఏం పీకుతావు? కొండంత ఉన్న నీ అవినీతి సామ్రాజ్యాన్ని, హిమాలయాలంతా నీ బలుపుని ఒక్కటి వేలతో సహా పీకాతలు పారైపోతే నా పేరు సిద్ధార్థ్ భార్గవే కాదు, ఐపీఎస్ సిద్ధార్థ్ భార్గవే కాదు.
చూడు ఐపీఎస్, నాతో పెట్టుకుంటే నీకేం వస్తుందయ్యా? నా బూడిద. ఎంత కావాలో చెప్పు, విసిరి పడేస్తా. నా తమ్ముడు వదిలేయ్. అయినా పోలీసోడికి రాజకీయ నాయకుడికి ఉండాల్సింది పగలు ప్రతీకారాలు కాదయ్యా, రిలేషన్షిప్. రిలేషన్షిప్ అది ఎలా ఉంటుందో చెప్పమంటావా? అదేదో అగరబత్తి మీద ఉన్నట్టు, అదే అంబికా దర్బార్ భక్తి, భగవంతునికి భక్తునికి అనుసంధానమైనది అంబికా దర్బార్ భక్తి. అలా ఉండాలయ్యా. నువ్వు చదువుకున్నవాడు కాబట్టి ఇంగ్లీష్లో చదువుతున్నా. The relation between నీలాంటి పోలీసోడు, నాలాంటి దొంగ నా కొడుకు is like Ambika Darbar భక్తి. ఈ లైక్ not పప్పు గుత్తి. అర్థమైందా?
నాకు గవర్నమెంట్ జీతాలు ఇచ్చేది నీలాంటి ప్రతి అడ్డమైన వాడికి సాంబ్రాన్ని పొగేయడానికి కాదు, జీలో పప్పు గుత్తి దించడానికి. అయినా నాతో బేరాలు మాట్లాడడానికి వచ్చావా? Do you think I am your subordinate? Do you know who am I? Siddharth Bhargav! IPS Siddharth Bhargav!
ఏంటి?
ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు, నాతోనే బేరాలు మాట్లాడతావా?
చూడైపీఎస్, నా గురించి నీకు తెలిసినట్టు లేదు. కుడి చెయ్యి పైకెత్తానంటే పైకి వెళ్ళే హెలికాప్టర్ కూడా ఆగిపోద్ది.
ఛార్జింగ్ పెట్టరా నీ అమ్మ.
ఎడమ చెయ్యి పైకెత్తానంటే ఈ తిరిగే కాలం కూడా ఒక్క క్షణంలో ఆగిపోద్ది. అదే ఈ కటారి కృష్ణ పవర్.
నువ్వు చెయ్యి పైకి లేపితే ఆగిపోవడానికి నేను ఆర్టీసీ బస్సు లారీయో కాదురా, బ్లడీ ఫూల్. 6 అడుగుల బుల్లెట్ని, ఆటం బాంబుని.
ఛార్జింగ్ లేదురా బావ, నాకు ఫోన్ పెట్టుకో,
Be careful.
తర్వాత ఫోన్ పెడతా. ఇప్పుడు భద్రంగా పెట్టుకో, పెట్టు, పెట్టే కింద పెట్టరా నువ్వు, పెట్టే కింద పెట్టరా.
నేను భద్రంగా ఉండాలా? నేను భద్రంగా ఉండాలా?
ఇది అయిపోయే లోపల 8కి ఛార్జింగ్
ముందు నువ్వు భద్రంగా ఉండు.
నేను మళ్ళీ ఫోన్ పెట్టుకోవాలి తర్వాత నుండి.
రేపో మాపో ఎలక్షన్స్ వస్తున్నాయి. ఓటుకి 10,000, 10,000, ఓటుకు 10,000 ఇచ్చుకుంటా.
పో పై ఏం కాదు పో, గంట సేపు లేపు పోగా.
50,000 రేట్లతో, 50,000 ఓట్లతో మెజార్టీతో గెలుస్తా.
నేను కూడా అడతారు పో.
50,000 ఓట్ల మెజార్టీతో గెలుస్తా. అప్పుడు నువ్వు సామాన్య మానవుడివి. నువ్వేం చేయగలవు? నువ్వేమి చేయలేవు. నా వెనుక నా గవర్నమెంట్ ఉంది, మొత్తం ఉంది. నువ్వు ఒక్కడివి, నువ్వు ఏమి చేయలేవురా. నా పంచి మీద అంచు కూడా వేయలేవు. ఏం చేసుకుంటావు చేసుకో.
అవును, నేను ఒక్కనే. నా వెనక గవర్నమెంట్ సపోర్టు లేదు, మంది మార్బలం లేదు. నన్నేం చేయలేడు, నన్నేం పీకలేడు అని కన్ను మిన్ను కానరాక ప్రగల్భాలు కలిపే ప్రతి ఒక్క నా కొడుకి చెప్పడానికి the great Balagangadhar Tilak చెప్పిన మాటలే మాకు స్ఫూర్తి. ఇల్లేమో దూరం, అసలే చీకటి గాఢాంధకారం, దారంతా గతుకులు, చేతిలో దీపం కూడా లేదు. కానీ గుండెల నిండా ధైర్యం ఉంది ఉంది. నా కొడక ఏమన్నావురా? పంచ మీద అంచు కూడా పీకలేదన్నావు కదరా. నీ నడి రోడ్డు మీద నీ పంచ ఓడేసి కొట్టకపోతే నా పేరు సిద్ధార్థ్ భార్గవే కాదు, మా అన్న గౌతమ్ భార్గవే కాదు. రౌడీ నా కొడుకు ఎప్పుడు కిందే ఉండాలా, గబ్బర్ సింగ్ ఎప్పుడు పైన ఉండాలా? కొట్టు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్.
ఈ నియోజకవర్గానికి కాబోయే ఎమ్మెల్యేని నన్నే నడి రోడ్లో జనాలు చూస్తుండగా నా లుంగీ ఊడదీసి డ్రాయర్ మీద నిలబెడతావా? చూస్తాను, చూస్తా. ఈ కటారి కృష్ణ పగంటే ఎలా ఉంటుందో తెలుసా? ఎలా ఉంటుందో తెలుసా? ఈ ఒంగోలు నియోజకవర్గం మొత్తం నలుగురు చెబుతారు ఈ కటారి కృష్ణ పవర్ అంటే ఏందో, ఈ పవర్ ఎంత దారుణంగా ఉంటుందో నీకు తెలియదురా. ఈ కటారి కృష్ణ పగ నాగుపాము, నాగుపాము, నాగుపాము కంటే పగ ఎక్కువరా. నిన్ను, నీ ఫ్యామిలీని మొత్తాన్ని నడి రోడ్డుకి ఈడుస్తా. నన్ను అవమానించిన నీ చేత్తోటే నీ జాబు ఊడగొట్టి నేను ఎమ్మెల్యేనైతా. ఎమ్మెల్యేనయ్యాక నీ డ్రెస్ మొత్తం ఊడిపోయాక నేను అప్పుడు ఎమ్మెల్యేకి వస్తా. అప్పుడు అప్పుడు నువ్వే మళ్ళీ నాకు ఛాలెంజ్ చేసిన చేత్తోటే నమస్తే సార్, నమస్తే సార్, అయ్యో అయ్యో, సారీ అయ్యా, నాకు జాబ్ ఇప్పించారు, సారీ అయ్యా, అయ్యో అయ్యో అయ్యా అనకపోతే నా పేరు కటారి కృష్ణ కాదు. మీ అన్నదమ్ముళ్ళిద్దరిని విడగొట్టకపోతే అప్పుడు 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 నేను చచ్చిపోయిన నాగుపాముని, అప్పటిదాకా పగబట్టిన నాగుపాముని. That is Katari Krishna.